చిత్రరాజుల పెళ్లి ఆపి రాజు కావ్యాలను ఒకటి చేసిన అపర్ణ, రుద్రాణిని బయటకి గెంటేసిన రాజు, ఆనందంలో సుభాష్ అప్పు అనామిక మాయ. ఇంతకు ఏం జరిగింది అసలు? చిత్రరాజుల పెళ్లి అపర్ణ ఆపడమేంటి? రాజ్ కావ్యాలను అపర్ణ ఒకటి చేసిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంకా రాజు నీ మీద నమ్మకంతో నేను వెళ్ళి పెళ్లిపేట్ల మీద కూర్చున్నానంటూ రాజు చెప్పి పెళ్లిపేట్ల మీద కూర్చునేసరికి కావ్య అలా చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడే అప్పు దగ్గర నుంచి అయితే ఫోన్ వచ్చి మాయ స్పృహలోకి వచ్చిందక్క అనగానే పెళ్లి జరుగుతూ ఉండగా కావ్య అయితే గబగబా బయటికి వెళ్ళిపోతుంది. అలా బయటికి వెళ్ళడం చూసిన సుభాష్ అయితే ఏంటి ఈ సమయంలో కావ్య బయటికి వెళ్తుంది, కావ్య ఈ పెళ్లి చూడడం ఇష్టం లేక తన ఓటమిని అంగీకరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందా, ఈ పెళ్లి ఏదో రకంగా ఆపాలి, ఈ పెళ్లి కనుక జరిగితే నేను జీవితాంతకాలం నేను చేసిన తప్పుని సరిదిద్దుకోలేను అని చెప్పి ఇంకా సుభాష్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రాజు కూడా ఎంతగానో బాధపడుతూ తనకిష్టం లేకపోయినా పూజ చేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన కావ్య చాలా టెన్షన్గా ఉంటుంది. సుభాష్ ఎన్నిసార్లు కావ్యకు ఫోన్ చేసినా కానీ కావ్య ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా నేనే ఏదో ఒకటి చెయ్యాలి, ఇన్ని రోజులు నేను ఏ నిజమైతే అపర్ణకు తెలియకూడదనుకున్నానో నేను ఆ నిజాన్ని బయట పెట్టాలి, అలా బయట పెట్టగలిగితేనే ఇప్పుడు ఈ పెళ్లి ఆగుతుంది, లేదంటే నా వల్ల కావ్యకు రాజుకి తీరని అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇంకా సుభాష్ అయితే అపర్ణ చేపట్టుకుని గదిలోకి తీసుకొస్తాడు. ఏంటి ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, మీరు ఏం చేసినా పెళ్లి ఆపలేరు అని చెప్పాను కానీ నిజం నీకు చెప్పినా పెళ్లి ఆగదా అని చెప్పనేసరికి ఏం నిజం చెప్తారు, ఎలాంటి నిజం చెప్తారు, కావ్య జీవితం కాపాడడం కోసం ఇప్పుడు ఏదో నిజం చెప్తున్నట్టు ఏదో ఒకటి చెప్పాలని అనుకుంటున్నారా అని చెప్పాను కానీ నీ మీద ఒట్టేసి నేను నిజం చెప్తున్నాను విను అని చెప్పనేసరికి ఏంటి ఏం నిజం చెప్పాలనుకుంటున్నారు, అయినా ఇందులో నిజమేముందని చెప్పాను కానీ నేను చెప్పేది వినాపర్ణ అంటూ ఇంకా సంవత్సరం క్రితం జరిగిన విషయం, రాజ్ పెళ్లి రోజునాడు ఇంకా బిడ్డను రాజ్ ఎలా తీసుకున్నాడు, అక్కడ సుభాష్ ఏం చేయబోయాడు మొత్తం అంతా కూడా వివరించి చెప్తాడు. ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది, మీరు తప్పు చేశారా అని చెప్పాను కానీ నేను తప్పు చేశానా లేదో నాకు తెలియదు, నేను తాగిన మైకంలో పడుకునున్నాను, తనే మరుసటి రోజు ఉదయాన్నే తప్పు జరిగింది అనంది. అప్పుడు తను జరిగిందేదో జరిగింది సార్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయింది. సంవత్సరం తర్వాత ఎందుకు తిరిగి వచ్చిందో నాకు తెలియదు. ఒక బాబును కూడా తీసుకొచ్చి ఆ బాబును నా చేతిలో పెట్టింది. బాబుతో సహా ఇంటికి వద్దామంటే ఏం చెయ్యాలి ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితికి చనిపోదామనుకున్న చివరి క్షణంలో రాజు వచ్చి ఆ బిడ్డను నా బిడ్డగా ఇంటికి తీసుకువెళ్తాను, ఇప్పుడు మీరు ఈ వయసులో బిడ్డని ఇంటికి తీసుకువెళ్తే మన ఇంటి పరువు పోతుంది, అదే నేనైతే వయసులో ఉన్నాను కాబట్టి తప్పు చేశాను అని అందరూ కూడా నమ్ముతారు అని చెప్పి ఇంకా రాజైతే ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చాడు. కానీ వచ్చిన కొన్ని రోజులకే రాజు ఏ తప్పు చేయలేదని, ఆ బిడ్డ నా బిడ్డ అన్న విషయం కావ్య తెలుసుకుంది. తెలుసుకున్నా కూడా కావ్య నన్ను ఒక్క మాట కూడా అడగలేదు తెలుసా అపర్ణ. మీరు ఏ తప్పు చేసుండ్రు మామయ్య గారు, ఎందుకంటే ఏ తల్లైనా సరే బిడ్డను వదిలి ఇన్ని రోజులు ఉండదు. కేవలం ప్రతి నెల డబ్బులు తీసుకుంటుందంటే నిజానికి ఆ బిడ్డ తన బిడ్డ కాదేమో, మీరు ఏ తప్పు చేయలేదేమో, మీరు మీరు తప్పు చేశారని తను నమ్మించిందేమో, ఒక్కసారి ఆలోచించండి అని కావ్య నన్ను ఆలోచింపచేసింది. చివరి క్షణం వరకు కావ్య నేను తప్పు చేయలేదు, అసలు మాయన పట్టుకుని నిజాన్ని బయట పెట్టాలనే తాపత్రయపడుతుంది. ఇప్పుడు కూడా కావ్య ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లిపీటల మీద కూర్చున్న అమ్మాయి రాజు తీసుకొచ్చిన బిడ్డకు తల్లినంటూ వచ్చింది అని చెప్పనేసరికి అది ఎవరో చేసిన పని కాదు, రుద్రానియే అమ్మాయిని తీసుకొచ్చింది. నిజానికి ఆ అమ్మాయి పేరు మాయ కాదు, చిత్ర. తన్ని రుద్రానియే తీసుకొచ్చింది. నేను కావ్య మాట్లాడుకున్నప్పుడు తన మాటలు విన్నది. అందుకనే వేరే అమ్మాయిని డబ్బులకి తీసుకొచ్చి రాజు పెళ్లి రాజుతో కలిసి పెళ్లి చేస్తే తను చెప్పినట్టుగా ఉంటుంది కదా, అప్పుడు తను ఈ ఇల్లు చెక్కు చేతల్లో ఉంటుందన్న ఉద్దేశంతోనే రుద్రాని ఇదంతా చేసింది అని చెప్పనేసరికి ఇంత జరుగుతుందా, నిజంగా కావ్య మీరు తప్పు చేసిందా చేశారని కావ్య కూడా నమ్మలేదు కాబట్టే మిమ్మల్ని సమర్థిస్తూ ఈ తప్పు జరగకుండా తను తన జీవితాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడింది. అలాంటి కావ్యనా నేను ఎన్ని రోజులు బాధ పెట్టాను, నా కోడలుగా అంగీకరించలేదు. అలాంటి అమ్మాయే కదా మన ఇంటికి కావాల్సింది. అన్ని సమస్యలు ఎదుర్కొనే అమ్మాయి, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడే అమ్మాయి. అవును అపర్ణ నిజమే, కావ్య లాంటి అమ్మాయి మనకు కోడలుగా దొరకడం మన అదృష్టం. రాజును అర్థం చేసుకున్నాడు. రా కావ్యకు నిజం తెలియనంతసేపు కూడా రాజు తప్పు చేశాడని ఏ రోజు మనం అంతా నమ్మేమే తప్ప కావ్య ఏ రోజు నమ్మలేదు. ఒక్కసారి ఆలోచించి అపర్ణ, జరిగిన విషయం అంతా అని చెప్పనేసరికి ఇప్పుడే దాని పని చెప్తాను అంటూ ఇంకా గబగబా బయటకు వచ్చి ఏ చిత్ర లేవే అని చెప్పనేసరికి ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. రుద్రాని కూడా షాక్ అయిపోతుంది. ఎవరిని వదినా చిత్ర అంటున్నావు అని చెప్పాను కానీ నువ్వు నోర్మి రుద్రాని అని చెప్పనేసరికి నేనేం చేశాను వదినా అని చెప్పాను కానీ ఇంకా గబగబా రుద్రాని చెంప ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి రుద్రాని సైలెంట్ అయిపోతుంది. ఇంకా కూర్చున్నావేంటే లేవే అని చెప్పనేసరికి ఇంకా తను పెళ్లి పెట్ల మీద నుంచి అయితే లేచి నుంచుంటుంది. ఏం జరిగిందా ఆంటీ అని చెప్పనేసరికి ఏంటి ఆంటీ అంటున్నావు, అసలు నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి అర్హత లేని దానివి, నా కొడుకు పక్కన పెళ్లి పెట్ల మీద కూర్చుంటావా, అసలు నీకు ఎంత ధైర్యం?
అసలు నిన్ను ఇంట్లోకి ఎవరు తీసుకొచ్చారు నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు అసలు ఆ బిడ్డకు తల్లివే కాదు, ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు, ఎవరి బిడ్డో ఏంటో నాకు అన్ని విషయాలు తెలుసు, నిజం బయటపడిపోయింది, నువ్వు ఇంకా పెళ్లిపీటలు దిగి కిందకు వస్తే బాగుంటుందని చెప్పనేసరికి అదేంటంటే అలా మాట్లాడతారు, రాజ్కి నాకు పుట్టిన బిడ్డే కదా బిడ్డ అని చెప్పనేసరికి ఇంకా ఎందుకు మాయ మాటలు చెప్పి నమ్మించాలనుకుంటావు? నువ్వు డబ్బు కోసమే కదా ఈ రుద్రాని ఆడించినట్టల్లా ఆడుతున్నావు, రుద్రానియే కదా నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చింది, నాకు తెలియదనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఇంకా చిత్ర అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే అన్ని విషయాలు తెలిసిపోయాయన్నమాట. అది కాదా ఆంటీ అంటూ ఇంకా పెళ్లిపేటలు దిగి కిందకు వచ్చేసరికి ఇంకా అపర్ణ అయితే రుద్ర చిత్ర చెంప చెల్లుమనిపిస్తుంది. అమ్మా అని చెప్పనేసరికి ఎందుకు రాజు ఇన్ని రోజులు నాకు ఈ విషయాన్ని చెప్పలేదు, తన ఇంట్లో అడుగుపెట్టిన రోజే జరిగిన విషయం నాకు చెప్పుంటే ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా? మీ డాడీ తప్పు చేశారు అంటే నేను ఎలా నమ్ముతాను? ఎట్టి పరిస్థితుల్లో నిద్దట్లో కూడా మీ డాడీ ఎటువంటి తప్పు చెయ్యరు. ఆ బిడ్డ డాడ్ బిడ్డ అంటే నువ్వు ఎలా నమ్మేశావు? అయినా బిడ్డను తీసుకొచ్చావు, ఆ బిడ్డను తీసుకురావడం వల్లే కదా ఇలాంటి రుద్రాని వాళ్ళ లాంటి వాళ్ళకి అవకాశంగా మారి ఈ చిత్రం తీసుకొచ్చి నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు. ఒకప్పుడు కావ్యను అలాగే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు, కానీ ఇప్పుడు కావ్యని ఇష్టపడ్డావు, ఇప్పుడు కావ్య కూడా నిన్ను ఇష్టపడుతుంది. మీరిద్దరూ ఒకటవ్వడం మానేసి ఇప్పుడు మళ్ళీ రుద్రాని మీ ఇద్దరిని విడదీయడానికి ఇదంతా చేస్తుందని నువ్వు తెలుసుకోలేకపోయావా రాజ్ అని చెప్పనేసరికి ఏంటి మామ్ ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ ఈ చిత్రాన్ని తీసుకొచ్చింది ఎవరో కాదు మీ రుద్రాని అత్తే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు రుద్రాని వంక చాలా కోపంగా చూస్తాడు. ఏంటి నువ్వు చేసావా అంటూ ఇంకా స్వప్న అనేసరికి ఇంకా రుద్రాని అయితే ఏం మాట్లాడదు. నేను అప్పుడే అనుకున్నాను, ఈ బిడ్డని ఎత్తుకోలేనప్పుడే తల్లిపాలు ఇవ్వలేనప్పుడే అనుకున్నాను, ఇది అసలు పిల్లలు పుట్టిన శ్రీమతి కాదు ఏమీ కాదు కన్య అన్న విషయం, కానీ ఆధారాలు లేక నేను ఏం మాట్లాడలేకపోయాను అంటూ స్వప్న మాట్లాడేసరికి గబగబా కావ్య అయితే మాయ మాట్లాడిన వీడియో రికార్డును అయితే తీసుకొస్తుంది. ఒక్కసారి ఇది చూడండి అత్తయ్య గారు అని చెప్పి ఇంకా అపర్ణకు చూపించేసరికి అపర్ణ దాంతా చూసి సుభాష్ గారు నన్ను కొట్టారనే కోపంతోనే నేను ఇదంతా చేశానే తప్ప సుభాష్ గారు ఏ తప్పు చేయలేదు అని ఇంకా వీడియో రికార్డింగ్లో కనిపించేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. నన్ను క్షమించు కావ్య, నిన్ను చాలా బాధ పెట్టాను, నీకు చాలా అన్యాయం చేయాలని చూశాను అంటూ ఇంకా కావ్య చేతులు పట్టుకుని అపర్ణ అయితే కావ్యాన్ని క్షమించమని అడిగేసరికి మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఇంకా కావ్య చేయి పట్టుకుని రాజ్ పక్కన అయితే కూర్చోబెడుతుంది. ఇప్పుడు కట్టించండి తాళి అని చెప్పనేసరికి రాజ్ అయితే కావ్య మెడలో తాళి కడతాడు. వెంటనే ఇంకా రుద్రాణిని చిత్రని ఇద్దరిని కూడా చేయి పట్టుకుని బయటికి ఇడ్చి ఇంక ఇద్దరిని కూడా బయటికి గెంటేస్తాడు. మీ స్థానం ఇదే, నిన్ను మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టనివ్వద్దమ్మా. ఈ అత్త ఇంట్లో అడుగు పెట్టిందంటే ఇంకా మన ఇల్లు చిందరవందర అవ్వడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కావ్య ఎంత స్ట్రగుల్ అనుభవించిందో నేను చూశాను. నిజం తెలిసినా నిజం చెప్పలేని పరిస్థితి. చివరి క్షణంలో మాయను పట్టుకుని నిజాన్ని చెప్దామనుకుంటే మాయ కూడా యాక్సిడెంట్ చేసింది అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి మాయకి యాక్సిడెంట్ చేయడం ఏంటి రాజ్ అని చెప్పనేసరికి ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేశాడు. పలానా సీసీ ఫుటేజ్లో ఇలా కారు కనిపించింది, ఆ కారులో మీ అత్తయ్య గారు ఉన్నారంటూ నాకు ఫోన్ చేసేసరికి నేను తర్వాత మాట్లాడతానంటూ ఇన్స్పెక్టర్కి చెప్పాను. నాకు అప్పుడు అర్థమై అర్థమైంది కావ్య ఎక్కడికి వెళ్ళిందో ఏం జరిగిందో అన్ని విషయాలు నేను అప్పుడు తెలుసుకున్నాను అంటూ రాజ్ అయితే చెప్తాడు. మొత్తానికైతే రుద్రాని చెంప చెల్లుమనిపించి ఇంట్లోంచి అయితే బయటకు గెంటేస్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కావ్యరాజులను అపర్ణి ఒకటి చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.